హలో అండి, welcome back to my channel. So నిన్న అయితే ఒక ఆర్డర్ అయితే రిసీవ్ చేసుకున్నానండి. ఈ 3 నైటీస్ అనమాట. నేను క్లియరెన్స్ సేల్లో పెట్టాను. కొంచెం హై క్వాలిటీ ఉన్న నైటీస్ నేను సేల్కి పెట్టేశానని చెప్పాను కదా. 1 or 2 pieces మిగిలిపోయినాయి, వాటిలో నుంచి అండి ఇవి. ఇదొకటి అండ్ ఈ 2 నైటీస్ అనమాట జ్యోతి కాటన్ నుంచి. ఈ 3 నైటీస్ కూడా నిన్నైతే ఆర్డర్ గుడివాడ నుంచి వచ్చిందండి. ఒక కస్టమర్ గుడివాడ నుంచి బుక్ చేసుకున్నారు. ఈ రోజు అయితే ఇవి డిస్పాచ్ అయిపోతుంది. ఇవైతే పక్కన పెట్టేద్దాం. ఇంకా క్లియరెన్స్ సేల్లో కొన్ని నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవి ఏంటో చూసేద్దాం. సో మనకి ఇది వచ్చేసి XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. 230 రూపీస్ అండి. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది. మనకి పాకెట్తో అవైలబుల్గా ఉంటుంది. మీకు నైటీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నైటీ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ఫ్రంట్ పాకెట్ అయితే అవైలబుల్గా ఉంది. ప్యూర్ కాటన్లో అయితే మనకు వచ్చేస్తుందండి. Just 230 rupees each one. 2 nighties అయితే ఉన్నాయి. ఇవే మోడల్లో టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ మోడల్ నుంచి అయినా కానీ మినిమం 2 తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. 230 రూపీస్ ఈచ్ వన్, ఓకేనా అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ నైటీ అండి. ఒకే ఒక సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో నైటీ అయితే ఈ విధంగా ఉంటుందండి. వర్క్ కూడా చాలా బాగుంటుంది. మనకి దీనికి సైడ్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. 450 rupees, 400 rupees sale చేసిన నైటీ ఇది. జస్ట్ కేవలం నేను 350 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఒకే ఒక సింగిల్ పీస్ ఉంది. 2 నైటీస్ అయితే తీసుకోవాలి, 350 రూపీస్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి. మనకి ఫ్రంట్ ఫ్రిల్స్ ఉంటాయి, జ్యోతి కాటన్. ఇది కూడా మనకి 350 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. పాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది మనకి, 350 రూపీస్. నెక్స్ట్ రౌండ్ నెక్లో ఉన్నటువంటిది. ఇవన్నీ నేను ఇప్పుడు చూపిస్తున్న XL size అండి. XXL sizes XXL sizes వస్తున్నాయి, లాస్ట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్లో ఉంటుంది, లేస్ వర్క్ కూడా ఉంటుంది, ప్యూర్ కాటన్. మనకి ఒకటే పీస్ ఉంది, 300 రూపీస్. ఇది జ్యోతి కాటన్లో ఉన్నటువంటి XXL size అండి. ఇది కూడా మనకి 350 రూపీస్కి వచ్చేస్తుంది. లెంత్ వచ్చి 60 ఉంటుంది. ఈ నైటీస్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లో వచ్చేస్తాయండి. 230 రూపీస్ పడుతుంది. 230 రూపీస్. 3 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. 220 రూపీస్లేండి, 230 కాదు, 220 రూపీస్. 3 తీసుకోవాలి. సరే, whatever it maybe, 2 అయినా తీసేసుకోండి. కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇవి కూడా 220 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. నేను ప్రీవియస్గా 250, 260, నెక్స్ట్ వచ్చేసి 230 రూపీస్ కూడా సేల్ చేశాను. ఇప్పుడు 220 రూపీస్ పెట్టేశాను. ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. ఇది ఒకటే పీస్ ఉంది. మనకి సైడ్ పాకెట్ అయితే అవైలబుల్గా ఉంటుంది, 300 రూపీస్. ఇవి 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 400 రూపీస్ ప్రోడక్ట్ 330 రూపీస్కి ఇచ్చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి ఒక్క నిమిషం, ఈ సైజ్ అండి మనకి. ఇది వచ్చేసి మనకి XXL size వాళ్ళకైతే వస్తుంది. లెంత్ వచ్చేసి మనకి 54 వరకే ఉంటుందండి. లెంత్ తక్కువ ఉంటుంది కానీ లూజ్ ఎక్కువ ఉంటుంది. XXL size అనమాట. మీకు చెస్ట్ మెజర్మెంట్ అనేది చూపిస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. జస్ట్ 230 రూపీస్కి ఇచ్చేస్తున్నాను నేను. XXL size. Chest measurement చూపిస్తాను మీకు. చెస్ట్ వచ్చేసి 50 ఉంటుందండి. లెంత్ మనకి 54 ఉంటుంది. హిప్ సైజు కూడా చాలా పెద్దది ఉంటుందండి ఇది. ఈ నైటీస్కి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ స్మూత్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. 230 రూపీస్కి అయితే మనం ఇంకేం ఆలోచించకుండా తీసేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది మెటీరియల్, అది చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బై 2 గెట్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇవి XXL సైజులో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి ప్యూర్ కాటన్లోనే మొత్తం అన్నీ కూడా మనకి ప్యూర్ కాటనే వస్తాయండి. క్వాలిటీ అయితే ప్రాబ్లం లేదు, 100% క్వాలిటీ గ్యారంటీ ఇస్తాము. క్వాలిటీ మీరు ఇక్కడ చూడొచ్చు. దీనికి బార్డర్ అవి వస్తూ ఉంటాయి. ఒక నైటీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఇవి కూడా 230 రూపీసే పడతాయి. చూడండి, నైటీ ఈ విధంగా ఉంటుంది. మనకి బార్డర్ కింద కూడా కింద బార్డర్ వస్తుందండి. XL size ఇది. XXL అవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి 230 రూపీస్వి. కింద బార్డర్ ఈ విధంగా వస్తుంది. మంచి క్వాలిటీ నైటీస్ అండి ఇవన్నీ. ఓకేనా, 230 రూపీస్ అండి. వీటిలో అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి. మినిమం 2 తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టినాయండి. ఇవి కాకుండా చాలా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అవన్నీ క్లియరెన్స్ సేల్లో లేవు. హై క్వాలిటీ మెటీరియల్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కలర్స్ అయితే చాలానే అవైలబుల్గా ఉంటాయి. ఇవి కాకుండా ఒక క్యాప్రీ అయితే అవైలబుల్గా ఉంది మనకి. నైట్ ప్యాంట్ కింద నైట్ యూస్ చేసుకునేదండి. ప్యూర్ కాటన్లో వస్తుంది, బ్రాండెడ్ శైలా బ్రాండ్. ఇది వచ్చేసి మనకి 230 రూపీస్కి అవైలబుల్గా ఉంది. దీని MRP కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను, కొన్ని యాడ్ చేస్తున్నానండి, మీరు ఒకసారి రీచెక్ చేసుకోండి. సైజ్ వచ్చేసి XL. నేను ఈ వీడియోలో కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను కదా, మీకు క్లారిటీ ఇవ్వడం కోసం మీరు నాకు మెసేజ్ పెట్టినట్టయితే డీటెయిల్స్ అనేవి క్లియర్గా పంపిస్తానండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు ఫ్రీగా అడగచ్చు. నేను మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో 379 రూపీస్ అండి. ఇది నేను 230 రూపీస్కి ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ క్లాస్ బ్రాండెడ్లో అండి. ప్యాంట్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఒకే ఒక ప్యాంట్ అయితే అవైలబుల్గా ఉంది.
230 రూపీస్. ఓకేనండి. మనకి ఫ్రంట్ అయితే ఫ్రిల్స్ ఉంటాయి. 230 రూపీస్. అలాగే చుడీ ప్యాంట్ కూడా అవైలబుల్గా ఉంది. పింక్ కలర్లో ఉందండి. ఇది కూడా సేమ్ ప్రైస్ 230 రూపీస్. అన్నీ కూడా మనకి బ్రాండెడ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇవన్నీ ప్రజెంట్ మనకి క్లియరెన్స్ సేల్లో ఉన్న నైటీస్. ఇవి కాకుండా మనకి XXL, XL, XXXL sizes Jyothi cotton కానీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఒకసారి నాకు హాయ్ అని మెసేజ్ పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను. మీరు మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవచ్చు. ఓకే అండి, thank you.